ఇప్పుడు రైతులకు ఇప్పుడు రెండో విడత అకౌంట్లో పడ్డాయి అంటున్నారు. నిజంగానే ఇప్పుడు అకౌంట్లో వచ్చాయి అమౌంట్?
పడ్డాయి, నాకు పడ్డాయి.
పడ్డాయా? ఫస్ట్ విడత కూడా వచ్చినాయా? మరి అప్పుడు ysrcp గవర్నమెంట్లో వచ్చాయా? సో ఏది బాగుంది మీకు రైతులకి? మాకు రక్షణగా ఇది బాగుంది అనడానికి ఏ పరిపాలన బాగుంది?
ఇదే బాగుంది.
తెలుగుదేశమే బాగుంది. ఎందుకని అంటున్నారు?
ఎందుకంటే అన్ని బాగానే ఉండి పనులు జరుగుతున్నాయి, రోడ్లు అవి బాగా చేశారు, అన్ని చేస్తున్నారు, అన్ని కాలువల మీద కడుతున్నారు, అన్ని బాగానే ఉంది.
రోడ్లు కూడా అన్ని
అందుకని
చంద్రబాబు నాయుడు గారికి మీరు కృతజ్ఞతలు ఎలా చెప్పాలనుకుంటున్నారు?
బాగా మంచిగా చేస్తున్నారని చెప్పుకోవటం.
మంచి పరిపాలన బాగానే చేస్తున్నాడు.
రైతులకు న్యాయం జరుగుతుందా? అకౌంట్లో అమౌంట్ పడ్డాయా రెండో విడత?
రెండో విడత పడ్డాయి 7,000.
గతంలో వచ్చాయా వైసీపీ గవర్నమెంట్ లో మీకు?
అసలు ఏం లేదు, నాకేం రాదు.
అసలు నిల్లేం లేదా? అది కూడా జరిగింది. ఈ
అలా చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది.
రైతులకి ఇప్పుడు 7,000 రెండో విడత వచ్చిందని కూటమి ప్రభుత్వం చెప్పారు కదా, వచ్చాయా?
వచ్చినాయండి. మునుపు చెప్పాడు కదా వేస్తానని, ఆ వేస్తానని ప్రకారంగా రెండో విడత కూడా వేశాడు.
వేశారు.
మళ్ళీ తర్వాత కూడా వేస్తాన్నాడు తర్వాత.
ఓకే.